ఒక పాప ఉంది, వాళ్ళ అమ్మాయి ఉంది. వాళ్ళ అమ్మాయిని ఎత్తుకుని తీసుకెళ్తున్నప్పుడు ఎంత ఇబ్బంది పడ్డాడు అనేది మనం చూసాం.
తన మీద క్లాత్ లాగేయడము.
క్లాత్ లాగేయటం, దగ్గర దోసేయటం, ఆయన ఇంకేమనకుండా అంటే విసుక్కుంటే బాగోదని ఆయన కామ్గా వెళ్ళిపోయాడు. అయితే ఏంటంటే ఫ్యాన్స్ కూడా కొంచెం సంయమనం పాటించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆయన మన కోసం ఇదయ్యే, ఆయన మనం దోసేసి మనం లాగేసి మనం చిల్లర చిల్లర ఏంటంటే మీకు ఆ సరదా అనిపించవచ్చేమో కానీ వాళ్ళు ఆ సరదా వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటది.
సార్, కొంతమంది ఫ్యాన్స్ ఏమంటున్నారంటే మీరు హీరో అని తెలుసు, జనాలు వస్తున్నారని తెలుసు, మరి సెక్యూరిటీ ఎందుకు పెట్టుకోలేదు, మీది కూడా ఫాల్ట్ ఉంది కదా అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
యాక్చువల్గానండి సెక్యూరిటీ ఉంది అక్కడ, కానీ ఏంటంటే అక్కడ ఆ ఎంట్రీకి ఆ వీలు లేదు. యాక్చువల్గా వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా బయటకు రారు, ఇంపాసిబుల్ అన్నమాట. Chiranjeevi గారు కానీ, అంటే Chiranjeevi గారు అనే కాదు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏ సెలబ్రిటీ అయినా సరే మనకి సెక్యూరిటీతోనే వస్తారు.
ఏ సెలబ్రిటీ అయినా కూడా.
అక్కడ ఏంటంటే అక్కడి నుంచి వాళ్ళు లోనికి వెళ్ళే లోనే అంటే ముందుగా కొంచెం ఈ హాస్పిటల్ సెక్యూరిటీ కూడా కంట్రోల్ చేస్తుంటే బాగుండు. అదే టైంలో మరి ఇన్ఫర్మేషన్ లేక మొత్తం మీద ఏదైతే అదే టైంకి ఈయన వచ్చారు, ఫ్యాన్స్ అందరూ చుట్టుముట్టేయటం, కొంచెం ఆయన ఇబ్బంది పడి దోసుకుని వెళ్ళటం జరిగింది. అది ఫ్యాన్స్ కూడా కొంచెం సంయమనం పాటించండి. మన హీరో ఆయనకిచ్చే గౌరవాన్ని ఆయనకిచ్చి మన హీరోగాని మనం కాపాడుకుందాం.
సార్ ఇప్పుడు
అది ఏంటంటేనండి ఇంక మనం ఈ విషయంలో ఏం చెప్పలేము. ఎలాగంటున్నానంటే ఆయన హీరోని చూడాలన్న ఆతృత ఆరాటం తప్పితే ఇంక వేరే ఆలోచించరు. ఆ చేతిలో బిడ్డ ఉందా లేకపోతే ఆయన ఏమన్నా ఇబ్బంది పడుతున్నాడు అన్నది కూడా కాదు. అంటే అక్కడ 10 మంది, ఒక సపోజ్ ఒక 50 మంది ఉన్నారనుకోండి, కనీసం 30-40 మంది చేతిలో సెల్ ఫోన్లు ఉంటున్నాయి.
డెఫినెట్లీ.
వాళ్ళు ఒకళ్ళ చేతులు ఎట్టేసి లేపేయటం, వాళ్ళు ఇంకోళ్ళు గడ్డొచ్చేయటం, నేను ముందు తీసేసుకోవాలనుకోవటం, అలాగేంటంటే రకరకాలుగా ఫోన్లతో వీడియోలు తీసేయాలనుకోవటం పర్టికులర్గా, అలాగే రకరకాల ఇబ్బందులు ఎదురైపోతున్నాయి.
అవును.
వాళ్ళు వెంటనే సోషల్ మీడియాలో పెట్టేసుకోవటం, వాళ్ళ వ్యూస్ ఏదో వాళ్ళు చూసుకోవాలనుకోవటం, ఈ ఆతృత ఇది తప్ప సేఫ్టీ గురించి ఎవరు చూడలే.
అవును.
వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా, వాళ్ళ వల్ల మిగిలిన వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అన్నది కూడా వాళ్ళు ఆలోచించట్లే. అది అలా పక్కన పెడతానండి. ఓవరాల్గా ఏంటంటే నిన్న Ram Charan గారు తన పెద్ద కూతుర్ని తీసుకొచ్చిన సందర్భం ఏంటంటే తనకి ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి.
అవును.
ఇక్కడ ఈ మాబింగ్ లేదా ఆయన ఇబ్బంది పడ్డాడు అన్న ఆలోచన కాసేపు ఆ ఇబ్బందులు పక్కన పెడితే ఆయనకి ఇద్దరు కవల పిల్లలు పుట్టారన్న చాలా సంతోషించాల్సిన విషయం.
అవును.
ఎందుకంటే మగపిల్లవాడు ఒక ఆడపిల్ల, ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి.
పాప.
అటు తల్లి ఇటు పిల్లలు కూడా చాలా క్షేమంగా ఉన్నారండి డాక్టర్లే చెప్పారు. తర్వాత Chiranjeevi గారు కూడా చెప్పారు, ఎంతో ఆనందించారు కూడా. అది ఆ విషయాన్ని ఫ్యాన్స్తో పంచుకున్నారు.
ఓకే.
ఓపెన్గా ట్విట్టర్లో లెటర్ కూడా పెట్టారు. అది ఎంతో ఆనందించే విషయం, మా ఇంట్లో ఒక మళ్ళీ పండగ మొదలైంది అనేసి అది అలాగా చెప్పుకుంటూ వచ్చారు. హాస్పిటల్ దగ్గర కూడా డాక్టర్లు కూడా ఎంత ఆనందంతో చెప్పారో, ఈ మెగా కుటుంబానికి సంబంధించిన కుటుంబీకులు కూడా ఎంతమంది హాస్పిటల్కి వచ్చారో మనం చూసాం.
ఓకే.
అదే సమయంలో ఇల్లు కూడా అంటే హాస్పిటల్ దగ్గర ఎంత పండుగ వాతావరణంలో వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారో, Ram Charan గారు ఈ కవలలో అంటే కొత్తగా పుట్టిన ఈ కవలలు ఇంటికి వచ్చేటప్పటికి ఒక సెలబ్రేషన్స్ కింద ఉండాలన్న ఉద్దేశంతో ఇల్లు దగ్గర కూడా ఎంతో ఏర్పాట్లు చేస్తున్నట్టుగా నాకు తెలిసింది. ఓవరాల్గా అయితే చాలా పెద్ద పండుగగానే ఉంటుందని నేను అనుకుంటున్నానండి. చాలా సంతోషించాల్సిన విషయం ఈ విషయం అయితే.